Hello friends, welcome back to our channel. Tata మోటార్స్కి దేశంలో విశ్వసనీయమైన బ్రాండ్ అనే పేరుంది. ఈ సంస్థకు చెందిన ఓ కారు ఇప్పుడు భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతోన్న మోడల్గా అవతరించింది. దేశంలో నెంబర్ 1 కార్ మోడల్ని బీట్ చేసే రేంజ్లో ఈ కారు అమ్మకాలు పెరిగాయి. ఇప్పటి వరకు దేశంలో మారుతి సుజుకి వేగనార్ దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కారుగా ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దీనిని టాటా వెనక్కు నెట్టింది. తాజాగా నెంబర్ 1గా నిలిచిన ఆ కారు వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. టాటా కంపెనీ నుంచి అత్యధికంగా అమ్ముడవుతోన్న పంచ్ కారు ఇప్పుడు అత్యధికంగా అమ్ముడవుతోన్న నెంబర్ 1 కారుగా నిలిచింది. దేశంలో అత్యంత చౌకైన ఎస్యూవీలలో పంచ్ ఒకటిగా ఉంది. ఈ కారు మోడల్ మైక్రో ఎస్యూవీ కార్ల సెగ్మెంట్ ఫీచర్లు, స్టైలింగ్ని కలిగి ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దల సేఫ్టీలోనూ 5 స్టార్ రేటింగ్ను కలిగి ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఈ కారు అత్యంత సురక్షితమైన మైక్రో ఎస్యూవీగా ఉంది. ఈ క్వాలిటీ సర్టిఫికేషన్తో ఈ కారు తక్కువ ధరకే మార్కెట్లో లభిస్తోంది. ఈ రేటింగ్, ఫీచర్లు కారును దేశంలోనే నెంబర్ 1 సెల్లింగ్ కారుగా, మోడల్గా నిలుపుతాయి. టాటా పంచ్ ఈ ఏడాది ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్య 1.26 లక్షల యూనిట్లను విక్రయించి టాప్లో నిలిచింది. మరింత స్పష్టంగా చెప్పాలంటే 2024లో భారీ స్థాయిలో అమ్మకాలతో సత్తా చాటింది. తద్వారా దేశంలోనే పంచ్ అత్యధికంగా అమ్ముడవుతున్న నెంబర్ 1 కారు మోడల్గా నిలిచింది. ఆ తర్వాతి స్థానంలో మారుతి సుజుకి వేగనార్ ఉంది. 1.16 లక్షల యూనిట్లతో అమ్ముడయ్యాయి. వేగనార్ గత కొన్ని సంవత్సరాలుగా నెంబర్ 1 కార్ మోడల్గా తన స్థానాన్ని ఆక్రమిస్తోంది. తిరుగులేని శక్తిగా దూసుకువెళుతున్న వేగనార్కు టాటా పంచ్ చెక్ పెట్టింది. ఇది మారుతి సుజుకీకి అతిపెద్ద దెబ్బగా భావిస్తున్నారు. మారుతి సుజుకి వేగనార్ తర్వాత దేశంలో అత్యంత అమ్ముడవుతున్న మూడో కారు హ్యుందాయ్ క్రెటా. ఈ కారు మొత్తం 1.09 లక్షల యూనిట్ల అమ్మకాలతో అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత మారుతి సుజుకి బ్రెజా నాలుగవ స్థానంలో, మారుతి సుజుకి ఎర్టిగా ఎంపీవీ ఐదవ స్థానంలో ఉన్నాయి. ఈ ఏడాది మొదటి 7 నెలల్లో బ్రెజా 1.05 లక్షల యూనిట్ల విక్రయించగా ఎర్టిగా 1.04 లక్షల యూనిట్లను విక్రయించింది. పంచ్ ధర మరియు సేఫ్టీ సామర్థ్యం దేశంలో నెంబర్ 1 సెల్లింగ్ కారుగా నిలిపాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. టాటా ఈ కారు మోడల్ని వివిధ వెర్షన్స్లో అందించడం సేల్స్ పెరగడానికి ఓ ప్రధాన కారణంగా చెప్పొచ్చు. టాటా మోటార్స్ ఈ కారును పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ వెర్షన్స్లో అందిస్తోంది. అందుకే ఈ పంచ్ మైక్రో ఎస్యూవీకి భారతీయుల నుంచి భారీ స్పందన లభిస్తోంది. భారత్లో టాటా పంచ్ దీని ప్రారంభ ధర 6 లక్షలుగా ఉంది. ఇది కేవలం ఎక్స్ షోరూమ్ ధర మాత్రమే కావడం గమనార్హం. సరసమైన ధరలో హై సేఫ్టీ ఫీచర్లు టాటా పంచ్కి అదనపు ఆకర్షణగా చెప్పొచ్చు. గతంలో టాటా ఇండికా భారతీయ ఆటోమోటివ్ ప్రపంచంలో భారీగా అమ్ముడైన కార్లలో ఒకటిగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.